Breaking చూస్తున్నాం. సింగరేణి ఎన్నికల్లో కాంగ్రెస్ అనుబంధ సంఘం పలు స్థానాల్లో విజయం సాధించింది. ఇల్లందులో నలభై ఆరు ఓట్ల తేడాతో INTUC విజయం సాధించింది. కొత్తగూడెం కార్పొరేట్లో రెండు వందల ఎనభై ఆరు ఓట్లతో INTUC గెలుపొందగా భూపాలపల్లి ఏరియాలో ఎనిమిది వందల రెండు ఓట్లతో INTUC గెలిచింది. రామగుండం సింగరేణి ఆర్జీ త్రీలో నూట ఆరు ఓట్లతో INTUC విజయడంకా మోగించింది. కాగా బెల్లంపల్లి డివిజన్లో నూట ఇరవై రెండు ఓట్లతో, రామగుండం సింగరేణి ఆర్జీ వన్లో నాలుగు వందల పదిహేడు ఓట్లతో, ఆర్జీ టూలో మూడు వందల నలభై మూడు ఓట్లతో, శ్రీరాంపూర్ ఏరియాలో రెండు వేల నూట అరవై ఆరు ఓట్లతో, మందమర్రిలో నాలుగు వందల అరవై మూడు ఓట్ల తేడాతో బీఆర్ఎస్ మద్దతిచ్చిన ఏఐటీయూసీ విజయకేతనం ఎగరవేసింది.